నెల్లూరు నగరంలోని నలభై నాలుగవ వార్డు రాయాజీ వీధి, తిప్పరాజు వీధిలో జనావాసాల మధ్య సెల్ టవర్ ఏర్పాటుపై స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మా ప్రాంతంలో సెల్ టవర్ వద్దు వద్దు అంటూ నిరసన తెలియజేశారు. ఇప్పటికే రెండు సెల్ టవర్స్ ఉండగా మరో సెల్ టవర్ ఏర్పాటు చేయటం వల్ల రేడియేషన్తో పాటు కాలనీ వాసులు అనారోగ్యం బారిన పడతారని, నివాసాల మధ్య సెల్ టవర్ అనుమతులకు నగరపాలక సంస్థ ఇవ్వకూడదని డిమాండ్ చేశారు. జనావాసాల మధ్య టవర్లను పెట్టకుండా ఇతర ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని స్థానిక టీడీపీ నాయకులు కోరారు.
వాడు మణిపాడోడు కదా, ఈ కొండ కొండగొర్రి కదా, మనకేం లేదులే అని చెప్పి వాడి గురించి మాట్లాడే జగదీష్ నా ఫ్రెండ్ అన్నాడు.
ఆ? సరే సరే.
ధర్నా చేయండి. హలో, ధర్నా చేస్తే
అన్న నెక్స్ట్ సైడ్ రండి, సైడ్ రండి.
కమిషనర్ వస్తే, పోలీసులు వస్తే, కాపులు అందరూ వస్తారు, వందల మంది వస్తారు.
తెలుగు మూలం.
ఎవరు నాయుడా? ఎందుకు అవసరం అంటే మీకు ఓనర్స్ ఆబ్జెక్షన్ చేసినప్పుడు మీరు సెల్ ఫోన్ సంబంధించిన టవర్స్ పెట్టాలని ఒక ప్రైవేట్ కంపెనీ ప్రయత్నం చేస్తే దానివల్ల రకరకాల దుష్పరిమాణాలు ఉంటాయని చెప్పనేసి ఆరోగ్యరీత్యా పిల్లలకి, గర్భిణీ స్త్రీలకి, వీళ్ళందరికీ కూడా ఆరోగ్యాలు బాగుండాలనే ఉద్దేశంతో ఆ రేడియేషన్ ప్రభావం చాలా జాస్తిగా ఉంటుందనే ఉద్దేశంతో స్థానికులందరూ కలిసి వ్యతిరేకించారు.
దాన్ని మేము కూడా వాళ్ళకి సహకరించి ఆ విధంగా కట్టేదానికి లేదు, ఆ విధంగా దాన్ని ఇన్స్టలేషన్ చేసేదానికి లేదని చెప్పి తీవ్రంగా వాళ్ళకి చెప్పి ఆ సామాన్లన్నీ వాళ్ళకి జాగ్రత్తగా వాపస్ చేసి వాళ్ళని పంపించే ఏర్పాటు చేయిస్తున్నాం. దీనికి ప్రజలు మేము సంపూర్ణంగా సహకరిస్తూ వాళ్ళకి ఈ యొక్క అసౌకర్యానికి ఇబ్బంది ఇబ్బందిని వాళ్ళని ఇబ్బందిని తొలగించి వాళ్ళకి సౌకర్యవంతంగా చేస్తున్నాం.
సార్, మేము ఇక్కడ తిప్పురాజు వారి వీధి ఫార్టీ ఫోర్త్ వార్డ్ ఈ లొకాలిటీలో ఉంటున్నాము. కాబట్టి ఈ వీధిలోనే ఒక నియర్లీ హండ్రెడ్ మీటర్స్ లాంగ్ ఉంది. ఏక్ మినిట్ ఆగు. హండ్రెడ్ మీటర్స్ లాంగ్ ఉన్న దానిలో ట్వంటీ మీటర్సే వైడ్గా ఉంది స్ట్రీట్ అయితే. దానిలో ఇది థర్డ్ టవర్ ఇన్స్టాల్ చేస్తున్నారు. కావున మేము ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ కూడా మెసేజ్ పెట్టున్నాము, కలెక్టర్ సార్ కూడా మెసేజ్ పెట్టున్నాము, ఆనంద్ సార్కి, జాయింట్ కలెక్టర్ దగ్గర కూడా అర్జీ ఇచ్చున్నాము. అందరికి ఇచ్చిన దాని తర్వాత మధ్యలో టూ హాలిడేస్ వచ్చాయి. కాబట్టి ఈ మధ్య టైంలో వీళ్ళు డే అండ్ నైట్ పని చేస్తూ పైన పోయేసి అది అంటే ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఫిట్ అయిపోయింది, క్యూరింగ్ స్టేజ్లో ఉంది, ఇంకా ఎరెక్షన్ స్టేజ్ కాలేదు. కావున ఈ రోజు మార్నింగే ఫోర్ ఓ క్లాక్ వీళ్ళు వచ్చేసి బండి మొత్తం సౌండ్ వస్తుంటే అంత పైన లాగేటప్పుడు కావున కొంతమంది అందరు కిందకు వచ్చారు. కిందకు వచ్చి చూస్తే ఏంది, వాళ్ళు టూ డేస్ మనకు టైం ఇచ్చారు కదా, వద్దు చేయము అని చెప్పేస్తే వీళ్ళు ఇంకా చేస్తూనే ఉన్నారు పని. కాబట్టి పని అయిపోయిన తర్వాత మేమేం చేయాలి? ప్లస్ ఈ మూడు టవర్స్ ఉన్న వల్ల ఇది ఫోర్త్ టవర్ ఇన్స్టాల్ చేస్తున్నారు. చుట్టుపక్కల ఒక టూ హండ్రెడ్ మీటర్స్లోనే ఇక్కడ ఉండేవన్నీ అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్, చిన్న పిల్లకాయలు, ఎల్డరు, ప్రెగ్నెంట్ లేడీసు, అందరికి ఎవరికైనా కర్మ ఖాళీ ఇది బాగలేదు పిల్లోడు అని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందువల్ల ఇది అవుతుందంటే మనం ముందు ప్రివెన్షన్ తీసుకోవాలి. మన కర్మ బాగలేదు, మన పిల్లోడు బాగా పుట్టలేదంటే రేడియేషన్ వల్లే అవుతుంది ఆల్రెడీ. అది దాన్ని మళ్ళీ ముందుగానే ఆలోచించి చెప్పలేము. అది ఎందువల్ల అయిందంటే మన కర్మ అని కాదు, పిల్లోడికి బాగలేదంటే ప్రెగ్నెంట్ లేడీసు ఎవరు ఉండాల్సిన. ఇప్పుడు ఈ బిల్డింగ్లోనే ఒకరు వచ్చేసి చెప్తున్నారు కాబట్టి మాకు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, ఇంకా మేము కూడా వెళ్ళిపోవాలి. అందరు ఇల్లు ఖాళీ చేస్తే మనం ఇంత పెట్టుబడి పెట్టేసి ఇల్లు కట్టాము, దేనివల్ల? To suffer or to live. When we know he is getting the money for the rental services from the mobile network, whatever he is paying for and he is installing that. But మనం వచ్చేసి ఎందువల్ల వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి, మనకైతే జబ్బులు వస్తున్నాయి. ఆయనకు వచ్చే డబ్బుకి మనకు జబ్బు ఎందుకు తీసుకోవాలి? మన ప్రయత్నం మనం చేస్తున్నాము మొబైల్ టవర్ ఇన్స్టాల్ చేయకుండా, కానీ దీన్ని ఆపాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.